allu arjun కేసు విషయంలో బయటకు వచ్చిన మరో రెండు కొత్త విషయాలు. Hi friends, welcome to newbyte media. గత కొంతకాలంగా allu arjun కేసు విషయం కేవలం ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయాల్లో సైతం చర్చనీయాంశంగా మారింది. దానితో ఈ కేసు విషయంలో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. అలా ఇప్పటికే సినీ పెద్దలు, రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ్ని పరామర్శించిన విషయాలు బయటకు వస్తుండగా, డాక్టర్లు సైతం రేవతి చావు మరియు శ్రీతేజ్ కోమాలోకి వెళ్ళడానికి కారణం తొక్కిసలాట కాదు, వారికి ఊపిరి ఆడకపోవడం అన్న విషయాన్ని బయటపెట్టారు. ఇక ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన మరో రెండు కొత్త విషయాలు కూడా బయటకు వచ్చాయి. ఇంతకీ ఏంటా విషయాలు అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, allu arjun ని తొక్కిసలాట ఘటన కేసులో A11గా అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందేగా. అప్పుడే అతడికి బెయిల్ రావడం చాలా కష్టమని చాలా మంది అనుకున్నారు. కానీ allu arjun లాయర్ అయినటువంటి నిరంజన్ రెడ్డి ఎలాగోలా కష్టపడి allu arjun కి బెయిల్ మంజూరయ్యేలా చేశారు. కాగా ఈ కేసు అక్కడితో ముగియలేదు. అప్పుడు కోర్టు కేవలం 14 రోజులకి మాత్రమే బెయిల్ ఇవ్వడం జరిగింది. దాని వలన 14 రోజుల తరువాత allu arjun రెగ్యులర్ బెయిల్ తెచ్చుకుంటేనే బయట తిరగగలడు, లేదా జైలుకు వెళ్లాల్సి వస్తుంది. అయితే డిసెంబర్ 27 శుక్రవారం రోజు వరకే ఆ 14 రోజులు ముగియడంతో allu arjun ఈ కేసు విషయంలో మరియు బెయిల్ కోసం కోర్టుని ఆశ్రయించారు. కానీ అనూహ్యంగా కోర్టు మాత్రం డిసెంబర్ 30వ తారీఖు సోమవారంకి ఈ కేసుని వాయిదా వేయడం జరిగింది. ఇక మరోపక్క నా భార్య చావుకి మరియు నా కొడుకు కోమాలోకి వెళ్ళడానికి కారణం allu arjun కాదు అని తెలిపిన శ్రీతేజ్ తండ్రి భార్గవ్, ఈ కేసుని నేను వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నేను ఈ కేసుని వెనక్కి తీసుకుంటాను అని తెలియచేయడం జరిగింది. మరి ఈ కేసు భార్గవ్ గారు వెనక్కి తీసుకున్నట్లయితే ఇంకా కోర్టులో ఎందుకు విచారణ కొనసాగుతూ వెళుతుంది అన్న సందేహం కూడా కొంతమందిలో నెలకొంది. దానితో ఈ కేసు శ్రీతేజ్ తండ్రి గారైన భార్గవ్ వల్ల కాదు, తెలంగాణ పోలీసులు నేరుగా ఫైల్ చేయడం వల్ల నడుస్తూ ఉండొచ్చు అన్న చర్చలు సోషల్ మీడియాలో వినబడుతున్నాయి. మరి నిజంగానే ఈ కేసుని భార్గవ్ కాకుండా పోలీసులే ఫైల్ చేశారా? అసలు సోమవారం రానున్న తీర్పులో allu arjun కి రెగ్యులర్ బెయిల్ లభించే అవకాశం ఉందా లేదా అన్నటువంటి పూర్తి విషయాలు తెలియాలంటే మాత్రం ఈ విషయాల గురించిన మరింత సమాచారం బయటికి వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.